లాలించరా నన్ను పాలించరా, లాలించరా నన్ను పాలించరా, లాలించి పాలించి దరిచేర్చరా శ్రీశైల మల్లేశ్వరా, నిన్ను మనసార నమ్మేనురా. లాలించరా నన్ను పాలించరా, లాలించరా నన్ను పాలించరా, లాలించి పాలించి దరిచేర్చరా శ్రీశైల మల్లేశ్వరా, నిన్ను మనసార నమ్మేనురా. శ్రీశైల శిఖరాన నీ ఉంటివి, ఎంతో దూరంగా నిన్ను బాసి నేనుంటిని. శ్రీశైల శిఖరాన నీ ఉంటివి, ఎంతో దూరంగా నిన్ను బాసి నేనుంటిని. రావాలని నిన్ను చూడాలని పూజ చేయాలని మనవి చెప్పాలని, రావాలని నిన్ను చూడాలని పూజ చేయాలని మనవి చెప్పాలని, నీ పాద పద్మాలు కడగాలని తనివి తీరంగా నీ సేవ చేయాలని, నీ పాద పద్మాలు కడగాలని తనివి తీరంగా నీ సేవ చేయాలని, నీ దీవెనలు పొంది నీ నీడనే నిలిచి నీలోన ఐక్యంబు కావాలని, నీ దీవెనలు పొంది నీ నీడనే నిలిచి నీలోన ఐక్యంబు కావాలని, ఎన్నెన్నో జన్మాలు వేచేనురా శివా శివా. ఎన్నెన్నో జన్మాలు వేచేనురా, ఈ జన్మలోనైనా కరుణించరా శ్రీశైల మల్లేశ్వరా, నిన్ను మనసార నమ్మేనురా. లాలించరా నన్ను పాలించరా, లాలించరా నన్ను పాలించరా, లాలించి పాలించి దరిచేర్చరా శ్రీశైల మల్లేశ్వరా, నిన్ను మనసార నమ్మేనురా.
పన్నగ భూషణ పంకజ లోచన పాహి మాం. పన్నగ భూషణ పంకజ లోచన పాహి మాం. హాలాహలధర శూలాయుధకర రక్ష మాం. పన్నగ భూషణ పంకజ లోచన పాహి మాం. హాలాహలధర శూలాయుధకర రక్ష మాం. భక్త జనావన పాహి మాం. భక్తవశంకర రక్ష మాం. భక్త జనావన పాహి మాం. భక్తవశంకర రక్ష మాం. పాహి మాం రక్ష మాం. పాహి మాం రక్ష మాం. పాహి మాం రక్ష మాం.